హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. మొన్న లెవెన్త్ డే రోజు నేను బాడీ మెజర్మెంట్ పైన బ్లౌజ్ సారీ బాడీ పైన మనం బ్లౌజ్ మెజర్మెంట్ అనేది ఏ రకంగా తీసుకోవాలనేది మన ఛానల్లో ఫుల్ వీడియోని అయితే అప్లోడ్ చేసిన కానీ థర్టీ డేస్ ట్యూటోరియల్లో లెవెన్త్ డే రోజు, నిన్న ట్వెల్త్ డే, నిన్ననేమో టేప్తో అవసరం లేకుండా బ్లౌజ్ కటింగ్ అనేది వివరంగా చూపించిన కదా. మెజర్మెంట్ ఏ రకంగా తీసుకోవాలి అనేది క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ రోజు మాత్రం బాడీ మెజర్మెంట్ మెజర్మెంట్ పైన మనం తీసుకున్న కొలతల ఆధారంగా మనం బ్లౌజ్ అనేది కటింగ్ చేసుకుంటున్నామండి ఈరోజు. మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఈజీ ప్రాసెస్లో ఏ రకంగా కటింగ్ చేస్తే ఈజీ ప్రాసెస్ ఉంటుంది, మీకు తొందరగా అర్థమయ్యే విధంగా ఉంటుంది అనేది క్లియర్గా ఉంటుందండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇంకొకటి ఏంటంటే దీంట్లో చూడండి, ఒకసారి మెజర్మెంట్ మీకు చెప్తాను. షోల్డర్ ఫిఫ్టీన్ ఇంచెస్, ఓకేనా. చెస్ట్ ఇక్కడ మాత్రం నేను మరీ మరీ చెప్పినాను, ఫస్ట్ రాసుకోవాల్సింది అప్పర్ చెస్ట్, మిడిల్ చెస్ట్, వేస్ట్లో నడుము లూజ్ ఇక్కడ, ఇదేమో మిడిల్ చెస్ట్, ఇది మాత్రం అప్పర్ చెస్ట్. అంటే మన బ్రెస్ట్ సైజ్ అనేది ఏ రకంగా ఉంది అని తెలుసుకోవడం కొరకు ఈ కొలతలు ఒకటే దగ్గర రాసుకోవచ్చండి. ఈ ఐదు కొలతలతోని మనం బ్లౌజ్ కటింగ్ అనేది చేయొచ్చు. ఇక్కడ మనకు ఇంకొకటి అయితే దొరకలేదు, తర్వాత నేను ఏ రకంగా దాన్ని ఈ మనకు మెజర్మెంట్లో ఏ రకంగా నేను యూజ్ చేస్తా అనేది కూడా మీరు క్లియర్గా తెలుసుకోండి. స్లీవ్స్ ఇక్కడ హ్యాండ్ లెంత్, ఇక్కడ ఇదేమో hand length, arm round, hand loose. ఇక్కడ మాత్రం నెక్ అండి, front neck, back neck, length, blouse total length back side మనం తీసుకోవాల్సిన లెంత్. ఇక్కడ చెస్ట్ పాయింట్ నేను మొన్న రోజు వీడియోలో నేను షేర్ చేసినప్పుడు కూడా చెప్పినాను, కొంతమంది మాత్రము చెస్ట్ పాయింట్ అనేది ఇవ్వడానికి ఇష్టపడరు, మిగతా కొలతలు అన్నిటి అన్నీ తీసుకుంటాం కానీ చెస్ట్ పాయింట్ అనేది కొంతమంది ఇవ్వరు, అందులో తనొక్కరు. ఈ వీడియో చూస్తే మీకు క్లియర్గా చెస్ట్ పాయింట్ ఏ రకంగా కనుక్కోవడం ఈజీ అనేది, ఈజీయా లేదంటే కష్టమా అనేది మీరు నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ కొలతలతో మనం బ్లౌజ్ కటింగ్ అనేది వివరంగా చూద్దామండి. ఫస్ట్ నేను తీసుకోవాల్సింది, ఫస్ట్ నేను హ్యాండ్స్ అనేది కటింగ్ చేస్తున్నానండి. హ్యాండ్స్ కొలతలు చూడండి, ఇక్కడ టెన్ ఇంచెస్, కాకపోతే తను ఫుల్ హ్యాండ్స్కి హాఫ్ హ్యాండ్స్కి రెండు కొలతలు ఇచ్చింది అన్నట్టు. అంటే ఇప్పుడు ఈ బ్లౌజ్ అంటే రెండు బ్లౌజులు ఇచ్చింది, ఒకటేమో ఫుల్ హ్యాండ్స్ పెట్టమంది, ఒకటి మాత్రం హాఫ్ హ్యాండ్స్ పెట్టమని చెప్పింది. హాఫ్ హ్యాండ్స్కి మాత్రం నన్ను ఫైవ్ ఇంచెస్ తీసుకోమన్నది, ఇక్కడ ఫైవ్ ఇంచెస్, ఓకేనా. ఇక్కడ హ్యాండ్ లూజ్ దగ్గర మాత్రం జస్ట్ కొంచెం అడ్జస్ట్మెంట్ ఉంటుంది. నేను ఇక్కడ ఫైవ్ ఇంచెస్ వచ్చింది కాబట్టి నేను five and half five and half అట్లా తీసుకుంటా, అంటే మనకు లెవెన్ ఇంచెస్ అట్లా వస్తుంది, ఓకేనా. లేదంటే quarter to six, quarter to six అంటే మనకి లెవెన్ అండ్ హాఫ్ అట్లా వస్తుంది అన్నట్టు. అంటే మెజర్మెంట్ కరెక్ట్గా లేదు కాబట్టి నేను ఫుల్ హ్యాండ్స్ అన్నట్టే తను ఇచ్చింది కాబట్టి అదే కొలతలు తీసుకున్నా. కానీ బ్లౌజ్ తర్వాత కాల్ చేసి నాకు హాఫ్ బార్డర్ చిన్నగా వచ్చింది కాబట్టి హాఫ్ హ్యాండ్సే పెట్టమన్నది కాబట్టి హాఫ్ హ్యాండ్స్ అనేది నేను కటింగ్ చేస్తున్నా. క్లియర్గా చూడండి నేను ఏ రకంగా కొలతలు ఏ రకంగా తీసుకుంటూ మీకు కటింగ్ అనేది షేర్ చేస్తున్నాను చూడండి.
హ్యాండ్స్ కొలతలు గుర్తున్నాయి కదండి. ఆర్మ్ రౌండ్ ఏమో ఫిఫ్టీన్ అండ్ హాఫ్ ఉంది చూడండి. ఇక్కడ స్లీవ్స్ టెన్ ఇంచెస్ అంటే మనకు హాఫ్ హ్యాండ్స్ కాబట్టి five inches, fifteen and half ఏమో ఆర్మ్ రౌండ్, లెవెన్ ఇంచెస్ అనేది హ్యాండ్ లూజ్ తీసుకుంటున్నాను. ఇక్కడ క్లాత్ను మనకి కోరస్ అనేటి అపోజిట్లో ఉండేటట్టు చూసుకొని ఓపెన్స్ అనేటి అపోజిట్లో ఉంచుకోండి. క్లోజ్గా ఉన్న క్లాత్ అనేది మన సైడ్ పెట్టేసుకొని ఇలా ఇంకొక మడతగా వేసేసుకుంటే మనకి నాలుగు మడతల పైన హ్యాండ్స్ అనేది కటింగ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ కొలతలతో ఈ క్లాత్ అనేది ఇలా మడత వేసుకున్నాం కదా, ఇక్కడ పైన యాస్టీజ్గా నార్మల్గా ప్రతి వీడియోలో చెప్పినట్టే ఒక రెండు లైన్లు, ఎందుకంటే ఇది ఖర్చు కోసం, ఇలా ఖర్చు కోసము మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకున్న తర్వాత మనకి ఎంత ఉంది hand loose, hand length five inches తీసుకున్నా. ఇక్కడ ఈ ఈ ఖర్చుతో సంబంధం లేదు, మనకు మధ్యలో కావాల్సింది కుట్టిన తర్వాత ఐదు ఇంచులు రావాలి. ఐదు ఇంచులు మార్క్ చేసుకోండి యాస్టీజ్గా. తర్వాత మనకు పైన షోల్డర్ దగ్గర కూడా ఒక కుట్టు వేయడానికి ఉండాలి కదా, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు, ఇలా ఇక్కడ పైన హాఫ్ ఇంచు కింద హాఫ్ ఇంచు, అంటే మీరు ఖర్చు ఎంతవరకు పడతారో అంతవరకు అయితే ఖర్చుకు వదిలిపెట్టేసుకోండి. ఓకేనా. ఇక్కడ మనం తీసుకోవాల్సిన కొలత ఫైవ్ అండ్ హాఫ్ తీసుకున్నా, అంటే ఖర్చుతో పాటు మనకు కుట్టిన తర్వాత రావాల్సింది ఫైవ్ ఇంచెస్ మాత్రమే రావాలి. ఇక్కడ ఆర్మ్ రౌండ్ ఎంత ఉంది, ఫిఫ్టీన్ అండ్ హాఫ్ ఉంది. ఓకేనా. ఫిఫ్టీన్ అండ్ హాఫ్ అంటే ఫిఫ్టీన్ అండ్ హాఫ్లో సగం ఎంత వస్తుందో చూడండి ఒకసారి. Quarter to eight, quarter to eight అంటే మనకి ఇక్కడ వన్ ఇంచ్ తగ్గించుకోండి. ఓకేనా. ఈ కొలతలు చాలా చాలా ఇంపార్టెంట్ అంటే మీకు, అంటే బాడీ మెజర్మెంట్ అయినా బ్లౌజ్ కొలతలతో తీసుకున్న, అంటే బ్లౌజ్ పైన మనం మెజర్మెంట్ తీసుకొని కటింగ్ చేసినప్పుడు కూడా మీకు ప్రతిదీ ఇలా కంపల్సరీగా మీకు యూజ్ అవుతుంది. చూడండి ఇక్కడ లెంత్ అనేది ఫైవ్ అండ్ హాఫ్ తీసేసుకున్నా. ఇక్కడ యాజ్ టీజ్గా మనకి arm round fifteen and half వచ్చింది. ఫిఫ్టీన్ అండ్ హాఫ్ వచ్చినప్పుడు దీంట్లో సగం చేసుకోండి. ఫిఫ్టీన్ అండ్ హాఫ్లో సగం చేసేసుకున్న తర్వాత వచ్చిన దాన్ని మనకు పావుదక్కువ ఎనిమిది వచ్చింది. దీంట్లో మళ్ళీ వన్ ఇంచ్ మైనస్ చేయండి. పావుదక్కువ ఎనిమిది వచ్చింది కదా, అంటే ఏడు ముప్పావు వచ్చింది. దీంట్లో మైనస్ వన్ చేయండి, సారీ ఎనిమిది అంతే కదా. ఏడు ముప్పావు అని అంటే మళ్ళీ దీనిలో మైనస్ అంటే ఆరు ముప్పావు వస్తుంది. అంటే పావు తక్కువ ఏడు ఇంచులు, పావు తక్కువ ఏడు ఇంచుల దగ్గర మార్క్ చేయండి. పావు తక్కువ ఎనిమిది ఇంచుల నుంచి వన్ ఇంచు తీసేసేయండి. తీసేస్తే పావు తక్కువ ఏడు వస్తుంది అంతే కదా. వన్ ఇంచు ఇలా మార్క్ చేసినాం కదా, దీన్ని యాస్టీజ్గా ఫోల్డ్ చేసుకోండి. ఇలా కరెక్ట్గా సెంటర్లో ఫోల్డ్ చేసేసుకుంటే ఇది ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి.
మూడు పావుకు కొంచెం అటు ఇటు ఉంది. ఇక్కడ యాజ్ టీజ్గా మూడు పావు దగ్గర అసలు ఇలా మార్క్ చేసుకుంటే కూడా పర్ఫెక్ట్గా వస్తుందండి. కాకపోతే నేను చిన్న మార్ప్ అనేది చేస్తున్నా, ఎందుకంటే కొంచెం ఆమ్ రౌండ్ దగ్గర హైట్ అనేది తగ్గుతుంది అని కస్టమర్స్ అన్నారు కాబట్టి కొంచెం చేంజ్ చేసేసిన. ఏంటంటే ఇక్కడ మనకి ఇలా తీసుకున్న తర్వాత కూడా కొలతలు అనేటివి మనకు పర్ఫెక్ట్గా రావాలి. మనకి ఇప్పుడు ఎంత రావాలి, క్వార్టర్ టు ఎయిట్ రావాలి. వచ్చిందా రాలేదో చూసుకోండి, వచ్చింది కరెక్ట్గా క్వార్టర్ టు ఎయిట్ అనేది రావాలి. అయితే ఒకటి ఏంటంటే ఇక్కడ హైట్ అనేది కొంచెం పెంచమని చెప్పింది కస్టమర్, అందు గురించి అని చెప్పేసి నేను ఇక్కడ దీంట్లో ఒక పావు ఇంచు మందం అనేది పైనకి తీసుకుంటున్నా. ఇక్కడ పావు ఇంచు మందం ఇటు పైనకి పెట్టుకున్నాం కాబట్టి ఇటు కొంచెం ఎక్స్టెన్షన్ పావు కుట్టు మందం ఇలా ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఎందుకంటే మనకి హైట్ అనేది పెంచమన్నారు కాబట్టి ఇక్కడ మనకి ఈ కొలత అనేది కరెక్ట్గా వచ్చిందా రాలేదా చూసుకోవాలి. మనకు క్వార్టర్ టు ఎయిట్ రావాలి, చూడండి వచ్చింది. ఓకేనా, క్వార్టర్ టు ఎయిట్ అనేది వచ్చింది. ఈ రకంగా కటింగ్ చేసేసుకోవాలండి హ్యాండ్స్. సేమ్ ఇక్కడ ఒక చిన్న కచ్చక సైడ్ స్టిచ్చెస్ దగ్గర సేమ్ సెంటర్లో కూడా కచ్చక పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్కి ముప్పావు ఇంచు వరకు అనేది తీసేసుకోవాలి. ఏంటి లోతు, ఫ్రంట్ సైడ్ లోతు ఇక్కడ ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా వదిలిపెట్టుకొని ఇంచు పావు వరకు వదిలిపెట్టుకోండి. ఇంచు పావు నుంచి వదిలిపెట్టేసుకున్న దగ్గర నుంచి మీరు ఏ రకంగా అయితే మార్కింగ్ చేసుకున్నారో ముప్పావు ఇంచు వరకు అయితే లోతు అనేది కంపల్సరీగా తీసేయాలి. మళ్ళీ ఇక్కడ ఎక్కడైతే కచ్చక పట్టినామో ఈ కచ్చక వరకు ఎండ్ అయిపోవాలి, కరెక్ట్గా ఇక్కడికి స్టాప్ అయిపోవాలి. ఇప్పుడు దీన్ని ఇక్కడ చిన్నగా కచ్చక పెట్టుకోవాలి, ఎందుకంటే ఇది ఫ్రంట్ సైడ్ మనకి లోతు తీసుకుంటే మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇక్కడ ఫ్రంట్ సైడ్ వచ్చిన కచ్చక ఫ్రంట్ మనకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు పర్ఫెక్ట్గా వస్తుందని తెలుసుకోవడం కొరకు ఒక చిన్న గుర్తు. ఓకేనా, ఇది హ్యాండ్స్ కటింగ్. నెక్స్ట్ మనకి ఇప్పుడు హ్యాండ్ లూజ్ అనేది కూడా ఏం మార్క్ చేయలేదండి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా మనం డైరెక్ట్ నార్మల్గా చూసుకుని కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు పెట్టినా కానీ స్టిచ్చింగ్లో వెళ్ళిపోతుంది చిన్న చిన్న కచ్చకలు అనేటివి కాబట్టి నేనేం కచ్చకలు అంటే ఏం పెడతలేను. ఇలా నార్మల్గా ఒకవేళ మీ దగ్గర వీలు మార్క్ ఉంటే ఇలా నార్మల్గా క్వార్టర్ టు సిక్స్ తీసుకోండి. కొంచెం లూజ్ పెట్టమని చెప్పింది హ్యాండ్స్. ఇలా ఇక్కడ చిన్న కచ్చక పెట్టినా స్టిచ్చింగ్లో అనేది వెళ్ళిపోతుంది కాబట్టి మనకు అవసరం లేదు. తర్వాత మనం టేప్తో కరెక్ట్గా తీసేసుకుంటే సరిపోతుంది. హ్యాండ్స్ పర్ఫెక్ట్ కటింగ్ అనేది అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ చూడండి, ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ కటింగ్ చేసుకునే ముందు కింద సేమ్ యాస్టీజ్గా ఇంతకుముందు హ్యాండ్స్కి ఏ రకంగా అయితే కటింగ్ చేసినామో యాస్టీజ్గా ఇక్కడ కింద కూడా మార్కింగ్, ఎందుకంటే ఇది మనం ఖర్చు కోసము, ఖర్చు కింద ఎంతవరకు అయితే పడుతుందో అంతవరకు అయితే నార్మల్గా మార్కింగ్ చేసేసుకోండి. ఆ నెక్స్ట్ ఏంటంటే మనకి లెంత్ ఎంత ఉందో చూసుకోండి. ఇంతకుముందు మెజర్మెంట్ చూపించినట్టు ఫోర్టీన్ అండ్ హాఫ్ అవుతుంది కదా, ఫోర్టీన్ అండ్ హాఫ్ యాస్టీజ్గా మార్క్ చేసుకోండి. ఇక్కడ కింద ఖర్చు దగ్గర నుంచి ఫోర్టీన్ అండ్ హాఫ్ అనేది కరెక్ట్గా పెట్టేసుకొని పైన ఏడు వరకు అయితే వచ్చిందో అక్కడ మార్క్ చేసుకోండి. ఇలా ఇలా పెట్టుకున్న తర్వాత నెక్ ఎంత ఉందో ఒకసారి డౌన్ చూసుకోండి. నెక్ ఎంత ఉంది, టెన్ అండ్ హాఫ్ ఉంది. Back neck ten and half ఉంది. టెన్ అండ్ హాఫ్ దగ్గర మార్క్ చేసుకోండి. టెన్ అండ్ హాఫ్ అని అంటే మనకి స్టిచ్చింగ్ చేసిన తర్వాత టెన్ అండ్ హాఫ్ రావాలి, అంటే ఒక పావు ఇంచు మందం మన కుట్టు కోసం పైనకి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు యాస్టీజ్గా ఇలా ఈ రెండు లైన్స్ ఎక్కడైతున్నాయో అవి రెండు లైన్స్ అనేవి మార్క్ చేసుకోవాలి. ఇంతకుముందు ఫస్ట్ స్టార్టింగ్ ఏ రకంగా అయితే చెప్పినో కోరస్ అనేది అపోజిట్ వర్షన్లో ఉండాలి, క్లోజ్ అనేది క్లాత్ మన సైడ్ ఉండాలి. అటువంటప్పుడు బ్యాక్ పార్ట్ దగ్గర మనకి అతుకులు ముడతలు ఏం రాకుండా ఉంటాయి. ఇది ఎందుకంటే మనకు ఓపెన్స్ సైడ్ స్టిచ్చెస్ దగ్గర ఉంటుంది కాబట్టి, ఇది క్లోజ్ ఉంటుంది కాబట్టి క్లోజ్ సైడ్ మనం స్టార్టింగ్ మార్క్ చేసుకోవాలి. ఆర్మ్ రౌండ్ ఎంత ఉంది, సారీ మనకి ఇక్కడ వేస్ట్ లూజ్ ఎంత ఉంది, థర్టీ వన్ ఇంచెస్ ఉంది. థర్టీ వన్ ఇంచెస్ అంటే దీన్ని నాలుగు భాగాలుగా చేసుకోండి. థర్టీ వన్లో అంటే థర్టీ వన్ బై ఫోర్ వేయండి. ఓకేనా, ఎంత వస్తుంది, పావుదక్కు ఎనిమిది ఇంచులు అట్లా వస్తుంది. పావుదక్కు ఎనిమిది ఇంచులు యాస్టీజ్గా మార్క్ చేసుకోండి. ఓకేనా, ఇక్కడ డాట్ కోసం బ్యాక్ డాట్ కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా, మళ్ళీ యాస్టీజ్గా టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు. నేనైతే టూ ఇంచెస్ తీసుకుంటా అండి. మీరు కనుక ఒకవేళ అది ఎక్కువ అనిపిస్తే వన్ అండ్ హాఫ్ కానీ వన్ ఇంచ్ కానీ అది మీ ఇష్టం అండి. ఖర్చు ఎంతవరకు పెట్టుకోవాలనుకుంటే అంత. నెక్స్ట్ మనకి అప్పర్ చెస్ట్ ఎంత ఉందో చూడండి. Upper chest thirty four and half ఉంది. థర్టీ ఫోర్ అండ్ హాఫ్ని మళ్ళీ బై ఫోర్ చేయండి. ఫోర్ చేస్తే మనకి ఎంత వస్తుందో చూడండి. థర్టీ ఫోర్ అంటే ఎయిట్ అండ్ హాఫ్ వస్తుంది. ఎయిట్ అండ్ హాఫ్ పైన ఒక పాయింట్ ఎక్కువ వస్తుంది. ఓకేనా, ఎయిట్ అండ్ హాఫ్ పైన ఒక పాయింట్ ఎక్కువ వస్తుంది మనకి థర్టీ ఫోర్ అండ్ హాఫ్ రావడానికి. ఇక్కడ యాస్టీజ్గా ఇలానే మార్క్ చేసుకోండి. మనకు అప్పర్ చెస్ట్ అనేది దొరికింది కాబట్టి ఇదే ప్రాసెస్కి వెళ్ళాలి. ఓకేనా, ఇక్కడ మనకి క్వార్టర్ టు నైన్ ఉంది. ఇక్కడ క్వార్టర్ టు అంటే ఒక పాయింట్ కొంచెం అటు ఇటుగా క్వార్టర్ టు నైన్ ఈక్వల్గా వచ్చింది చూడండి. మనకంటే మనకి అప్పర్ చెస్ట్కి మిడిల్ చెస్ట్కి పెద్దగా తేడా ఏం లేదండి. కొంచెం జస్ట్ కొంచెం స్టిచ్చింగ్లా మనం చూసుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే వేస్ట్ లూజ్ తెలుసుకున్నాం, అప్పర్ చెస్ట్ అనేది మనకి కరెక్ట్గా తెలుసుకున్నాం. ఒకవేళ అప్పర్ చెస్ట్ అనేది మనకు లేదు, మెజర్మెంట్ దగ్గర కూడా ఓన్లీ మనకు నడుము లూజ్ ఇచ్చి ఆమ్ రౌండ్ ఆమ్ రౌండ్ మాత్రమే క్లియర్గా తెలుసు. మనకు అప్పర్ చెస్ట్ అనేది ఏ రకంగా తెలుసుకోవాలి అని అంటే ఇక్కడ ఆమ్ రౌండ్ దగ్గర ఎంత వచ్చిందండి, ఫిఫ్టీన్ అండ్ హాఫ్ వచ్చింది. ఇవి అంటే చిన్న టిప్ అని చెప్పొచ్చండి మీకు. ఫిఫ్టీన్ అండ్ హాఫ్ అంటే మనకి దీన్ని సగభాగం చేస్తే పావుదక్కువ ఎనిమిది ఇంచులు వచ్చింది అంతే కదా. పావుదక్కువ ఎనిమిది ఇంచులు అని అంటే పావుదక్కువ ఎనిమిది ఇంచులకి ఇంతకుముందు హ్యాండ్స్ కటింగ్ చేసేటప్పుడు వన్ ఇంచ్ మైనస్ చేయాలని చెప్పిన కదా, ఇక్కడ మాత్రం వన్ ఇంచు యాడ్ చేయమని చెప్పి ప్లస్ చేయాలి. పావుదక్కువ ఎనిమిదికి ప్లస్ వన్ యాడ్ చేస్తే పావుదక్కువ తొమ్మిది ఇంచులు వచ్చింది. చూసిందా, మనకు ఒకవేళ అప్పర్ చెస్ట్ కనుక్కోవడం రాకపోతే ఆమ్ రౌండ్ను బట్టి ఈ రకంగా కనుక్కోవచ్చు. ఓకేనా, ఈ రకంగా మార్క్ చేసుకోండి. నెక్స్ట్ మనకి కావాల్సింది ఇంకా యాజ్ షోల్డర్. షోల్డర్ నెక్ ఎంత తీసుకోవాలి అసలు అనేది ఇక్కడ మనకి nine seven inch eight inches కంటే సారీ నైన్ ఇంచెస్ కంటే ఎక్కువ ఉన్నదానికి మాత్రము షోల్డర్ అనేది తగ్గుకుంటూ వస్తుందండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఒకవేళ ఇది ఈ ప్రాసెస్ కూడా చెప్పడం మళ్ళీ ఇంకొక వీడియోలో అది కొంచెం లాంగ్ ఎక్కువ ఉంటుందండి, అది ఏ రకంగా తీసుకోవాలనేది, అడ్జస్ట్మెంట్ ఏ రకంగా చేస్తే కరెక్ట్గా వస్తుంది అనేది నెక్స్ట్ వీడియోలో చూసుకుందాము. ఇక్కడ టెన్ ఇంచెస్ అంటే నైన్ ఇంచెస్ కంటే ఎక్కువనే ఉంది కాబట్టి షోల్డర్ అనేది నాకు ఇక్కడ క్వార్టర్ టు నైన్ వచ్చింది కాబట్టి నేను ఫైవ్ అండ్ హాఫ్ తీసుకుంటున్నానండి. ఫైవ్ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను. ఫైవ్ అండ్ హాఫ్ నుంచి ఇక్కడ యాజ్ టీజ్గా మనకి డౌన్కి వచ్చేసరికి హాఫ్ ఇంచ్ పెంచుకోండి. హాఫ్ ఇంచ్ పెంచుకున్న తర్వాత డౌన్ కూడా సేమ్ యాజ్ టీజ్గా మనకి సిక్స్ ఇంచెస్ తీసుకొని చూద్దాం ఒకసారి. పావుదక్కువ ఆరు ఇంచులు తీసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. పావుదక్కువ ఆరు ఇంచులు తీసేసుకొని మనం ఇక్కడ రౌండ్ అనేది కరెక్ట్గా తీసేసుకోవాలి. ఇట్లా మనకి ఎంత రావాలి, పావుదక్కువ ఎనిమిది ఇంచులు రావాలి. పావుదక్కువ ఎనిమిది ఇంచులు కరెక్ట్గా వస్తుందా లేదా అనేది చూసుకోండి. చూడండి టేప్ని కొంచెం అడ్జస్ట్మెంట్ ఇలా చేస్తే కరెక్ట్గా వస్తుంది. చూడండి ఒక్క పాయింట్ అటు ఇటు పోకుండా మీకు ఇక్కడ మీకు క్లియర్గా చూపిస్తున్నా. పావుదక్కువ ఎనిమిది ఇంచులు అయితే కరెక్ట్గా వచ్చింది. అయితే మనకు యాజ్ టీజ్గా ఏ రకంగా తెలుసుకోవాలి అనేది మీకు కటింగ్ చేస్తూ ఉంటా. అంటే ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు దీనికి ఇంత పెట్టుకోవాలి అంత పెట్టుకోవాలి అని చెప్తే మీరు కన్ఫ్యూజన్ అవుతారు కాబట్టి నార్మల్ ప్రాసెస్ అనేది చూపిస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో మాత్రం బాడీ మెజర్మెంట్కి ఏ రకంగా ఎంత తీసుకోవాలి, నెక్కు ఎంత తక్కువ ఉన్నది, నెక్కు నెక్కును బట్టి షోల్డర్ ఎంత తీసుకోవాలి, డౌన్ ఎంత తీసుకోవాలి, మనకి ఆర్మ్ రౌండ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అవుతుందా లేదా, హ్యాండ్స్ కటింగ్ చేసిన హ్యాండ్స్ కటింగ్ చేసినప్పటికీ ఆర్మ్ రౌండ్ మనం బ్యాక్ పార్ట్ కట్ చేసినప్పటికీ రెండింటికి మ్యాచ్ అవుతుందా అయితే లేదా కరెక్ట్గా చూసుకోవాలి. చూసుకున్నప్పుడు మాత్రమే మనం పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ అనేది చేయగలుగుతామండి. ఇక్కడ నుంచి ఇలా చూసేసుకోవాలి. ఇలా ఇక్కడ కుట్టుపోతుంది కదా, చూడండి కరెక్ట్గా మ్యాచ్ అయింది మన కటింగు అది ఇది అంత మొత్తం. ఓకేనా? అంటే స్టిచ్చింగ్ చేసినప్పటికీ చూపిస్తే మీకు క్లియర్గా ఉంటుందండి. ఇక్కడ నేను నెక్ అనేది మూడు పావు ఇంచులు తీసుకుంటున్నాను. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అండి, త్రీ ఇంచెస్ తీసుకుంటారు. ఈ స్టిచ్చింగ్కి పోను మనకి రెండు పావు రెండున్నర ఇంచులు అట్లా వస్తుంది. నా దగ్గర మాత్రం ప్రతి కస్టమర్ మూడు పావు ఇంచులే పెడతాను నేను ప్రతి ఎవరికైనా. అంతే అడ్జస్ట్ వల్ల కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది కాబట్టి నేను మూడు పావు ఇంచులు తీసుకుంటున్నాను. మీరు మూడు ఇంచులే తీసుకుంటా అంటే మూడు ఇంచులే తీసుకోండి. ఓకేనా? ఇక్కడ నెక్ ప్రాపర్టీ దగ్గర మూడు పావు ఇంచులు మిగిలింది నెక్, సారీ షోల్డర్ ఏమో మూడు పావు ఇంచులు మిగిలింది నెక్ రెండు పావు ఇంచుల దగ్గర మార్కింగ్ చేసిన యాజ్ టీజ్గా ఇక్కడ ఇంకొక పావు ఇంచు అనేది ఎక్స్ట్రా తీసుకుంటున్నాను, ఎందుకంటే రౌండింగ్ కోసం నెక్ రౌండ్ కరెక్ట్గా రావడం కొరకు ఇలా ఇలా రౌండ్ తీసేసుకోండి. ఇంతే అండి బ్యాక్ పార్ట్. ఇది కటింగ్ చేసేసుకుందాం. మనం ఎట్లాంటి కొలతలు ఇచ్చినా కానీ పర్ఫెక్ట్గా కల్ కటింగ్ చేయడానికి వీలయ్యే విధంగా, అంటే మనం ఆ రకంగా తయారైనప్పుడు మాత్రమే కరెక్ట్గా మనము భయపడకుండా కటింగ్ అనేది చేసుకోగలుగుతాం. స్టిచ్చింగ్ కటింగ్ చేసినామంటే స్టిచ్చింగ్లో పెద్ద తేడా ఏముండదండి. ఏమన్నా చిన్న చిన్నగా ఏమన్నా అడ్జస్ట్మెంట్స్ ఉంటే స్టిచ్చింగ్లో చూసుకోవచ్చు. ఏమన్నా కటింగ్ దగ్గర కొంచెం తడబడ్డట్టయితే స్టిచ్చింగ్ స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం డాట్స్ కోసము క్లాత్ని ఈ రకంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత సెంటర్లో ఏదైతే వస్తుందో మనకి అక్కడ మనకు ఒక చిన్న కచ్చక పెట్టుకోవాలి. ఇక్కడ కచ్చక అనేది ఎందుకంటే డాట్స్ కోసము. ఈ డాట్ అనేది ఈ నెక్ కంటే పైనకి వెళ్ళకూడదు. వెళ్ళిందంటే మళ్ళీ నెక్ అనేది షేప్ అవుట్ అవుతుంది. దీనికంటే డౌన్లో ఉండేటట్టు చూసుకోండి. ఒకవేళ ఇంకా కూడా డీప్ వేస్తారు, డీప్ వేసిన వాళ్ళకి కూడా ఇంకా నెక్ కంటే కూడా తక్కువ వచ్చేటట్టు చూసుకోండి. ఓకేనా? ఇలా ఇది బ్యాక్ డాట్స్ కోసం మినిమం హాఫ్ ఇంచ్ వరకు అయితే కంపల్సరీ, ఎందుకంటే మనం డాట్ కోసం ఎక్స్ట్రా ఖర్చు అయితే అంతే తీసుకున్నాం కదా అట్లా. ఇప్పుడు నెక్స్ట్ నెక్ దగ్గర మనం ఒక చిన్న కచ్చక పెట్టుకోవాలి. ఇలా కచ్చక పెట్టుకుంటే ఏంటంటే మనకి పర్ఫెక్ట్గా ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసేటప్పుడు కూడా ఈజీగా ఉండడానికి. ఇప్పుడు హ్యాండ్స్ అయిపోయినాయి, బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇక్కడ ఫ్రంట్ హ్యాండ్స్ ఎక్కడైతే తీసినామో అక్కడ హ్యాండ్స్ దగ్గర అదే కార్నర్ దగ్గర మనకి బ్యాక్ పార్ట్ అనేది పరుచుకోవాలి. ఇలా ఇలా పరుచుకున్న తర్వాత మనకి ఈజీగా మనకి క్రాస్ అనేది కరెక్ట్గా తెలుసుకోవడం కొరకు ఈ చిన్న టిప్ అండి. నేను నిన్నటి వీడియోలో కూడా షేర్ చేసినాను. ఇలా క్రాస్గా ఎంత ఉందనేది ఇక్కడ ఎంత ఉందో ఇక్కడ కూడా అంత వచ్చినప్పుడు మనకు పర్ఫెక్ట్గా క్రాస్ అనేది తెలుస్తుందండి. ఈ కోరాకి ఇక్కడ మెయిన్ పార్ట్ షోల్డర్ ఎంత అయితే ఉందో ఇక్కడ ఆమ్ రౌండ్ సైడ్ వచ్చేసరికి కూడా అంతే ఈక్వల్గా ఉన్నట్టయితే మనకు పర్ఫెక్ట్ క్రాస్ అనేది వస్తుంది. ఈ రకంగా క్రాస్ చేసేసుకొని ఇక్కడ కింది నుంచి ఒక టూ ఇంచెస్ ఫోల్డింగ్లో ఉంచుకోండి క్లాత్.
ఇలా ఫోల్డ్ చేసేసి నార్మల్గా చుట్టూరా ఒక మార్కింగ్ చేసుకురండి. ఇలా కరెక్ట్గా క్లాత్ అనేది అటు ఇటుగా జరగకుండా ఇలా ఇలా చేసుకున్న తర్వాత ఇక్కడ ఉక్సు పట్టి కాజు పట్టి అయితే ఎక్స్ట్రా పడతాం కాబట్టి ఒక పావు కుట్టు మందం ఎక్స్ట్రాగా తీసుకోండి క్లాత్. అంటే మనం చిన్న మార్కింగ్. ఇప్పుడు నెక్ ఎంత ఉంది, front neck six and half ఉంది. సిక్స్ అండ్ హాఫ్ని ఒక పావు ఇంచు మనం పైనకి నెక్ అనేది స్టిచ్చింగ్ కోసం చూసుకోవాలి కాబట్టి ఆరు పావు ఇంచుల దగ్గర మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత చిన్నగా వీల్ మార్కర్ తోటి గీరుకోండి. ఇక్కడ మనకి చెస్ట్ పాయింట్ అనేది దొరకలేదు కదండి. చెస్ట్ పాయింట్ కనుక్కునే విధానం కూడా మీకు ఇప్పుడు చెప్తాను. ఇప్పుడు యాజ్ టీజ్గా నార్మల్గా ఇంతే ఉంచేసుకున్నాం కదా, ఇక్కడ ఒక పావు కుట్టు మందం లోపలికి ఎక్స్ట్రాగా తీసేసుకొని ఇలా మార్క్ చేసేయండి. మార్క్ చేసిన తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ విడుతుతోటి అంటే మనకి చంక భాగం దగ్గర లోతు అనేది కంపల్సరీ తీయాలి, ఫ్రంట్ లోతు. ఇప్పుడు మనకి చెస్ట్ పాయింట్ అనేది రాలేదు. చెస్ట్ పాయింట్ అనేది రానప్పుడు మనం ఏ రకంగా తీసుకోవాలనేది ఇక్కడ మనకి అప్పర్ చెస్ట్ ఎంత వచ్చిందండి, పావుదొక్క తొమ్మిది ఇంచులు వచ్చింది. పావుదొక్క తొమ్మిది ఇంచులకి పావుదొక్క తొమ్మిది ఇంచులకి ఇక్కడ పైన ఖర్చు తీసేయండి. మనం ఎట్లయినా పైన ఖర్చు కోసం ఇక్కడ ఇది ఎక్స్ట్రాగానైతే వదిలిపెడతాం కదా, పావుదొక్క తొమ్మిది ఇంచుల్ని ఇది యాజ్ టీజ్గా మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకున్న తర్వాత దీనికి వన్ అండ్ హాఫ్ యాడ్ చేయండి. ఇక్కడ పావుదొక్క పది వరకు వన్ ఇంచు, పది పావు వరకు వన్ అండ్ హాఫ్ ఇంచు. ఇక్కడ ఇది మెయిన్ డాట్ చెస్ట్ పాయింట్ అనేది కనుక్కునే విధానం. ఇక్కడ టూ అండ్ హాఫ్ వరకు మనం చిన్నగా మార్క్ చేసుకోవాలి. అంటే మనం డాట్ లెంత్ డాట్ లెంత్ అనేది చెస్ట్ పాయింట్ అనేది కరెక్ట్గా తెలుసుకుంటే దీని లెంత్ అనేది కూడా మనం అంటే చిన్న సైజ్ బ్లౌజ్ కిందకే వస్తుందండి. మనకు waist loose thirty one inches ఉంది కాబట్టి చిన్న సైజ్ బ్లౌజ్ కిందకే వస్తుంది. టూ అండ్ హాఫ్ అయితే తీసేసుకున్నా. ఇలా మార్క్ చేసినాం కదా, మార్క్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడ చిన్నగా మనము పావు కుట్టు మందం అనేది ఎక్స్ట్రా తీసుకున్నాం కాబట్టి మీకు ఈజీగా ఉండడం కొరకు చిన్నగా మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసినాం కదా, మార్క్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి పావుదొక్కు మూడు ఇంచుల దగ్గర మార్క్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఇటు టూ ఇంచెస్ అంటే మిడిల్లో మనకి ఎంత వచ్చింది, ఇక్కడ నుంచి ఇక్కడికి కరెక్ట్గా చూసుకుంటే నాలుగు పావు ఇంచు నాలుగు ఇంచుల దగ్గర నుంచి కరెక్ట్గా మార్కింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ కూడా సేమ్ యాజ్టీజ్గా నాలుగు ఇంచుల దగ్గర మార్కింగ్ చేసేసుకుంటే మనకు డే డాట్ కరెక్ట్ మెజర్మెంట్ అనేది పర్ఫెక్ట్గా తెలుస్తుందండి. ఇక్కడ పావుతక్కువ మూడు ఇంచులు అందరికీ కరెక్ట్గా అంతే వస్తుంది అని అంటే మ్యాక్సిమం అంటే కొంచెం హెవీ చెస్ట్ వాళ్ళకంటే కొంచెం పెంచుకోవచ్చు అండి, మూడు ఇంచులు మూడు పావు ఇంచులు అంతే. కానీ అంతకంటే చిన్న సైజు బ్లౌజులు అందరికీ మాత్రం కంపల్సరీగా పావుతక్కువ మూడు ఇంచులు మాత్రం పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు. ఇక్కడ ఇంచున్నర ఇంచున్నర వరకు పైనకి మార్కింగ్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ మార్కింగ్ నుంచి ఈ మార్కింగ్కి క్రాస్గా ఇలా డాట్ కోసము ఒక లైన్ అయితే గీసుకోండి. ఇలా గీసిన తర్వాత కూడా సేమ్ యాస్టీస్గా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ జస్ట్ ఒక హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు వరకు అయితే పైనకి తీసేసుకోవాలి. ఇక్కడనేమో ఇటు సైడ్ ఏమో నా మీ ఇప్పుడు బ్లౌజు ఇక్కడ వన్ అండ్ హాఫ్ తీసుకున్నప్పుడు ఇక్కడ వన్ ఇంచ్ అయితే పైనకి తీసుకోవాలండి. ఇక్కడ నేను ఫోర్ డాట్స్ బ్లౌజ్ కాబట్టి నేను హాఫ్ ఇంచ్ మాత్రమే పైనకి తీసుకున్నాను. ఇక్కడ ఏంటంటే మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి మనకి థర్టీ వన్ ఇంచెస్ వస్తుందా లేదా. ఇక్కడ స్టిచ్చింగ్ కోసం కదా, ఈ స్టిచ్చింగ్ కోసం వదిలిపెట్టేసుకుంటే మనకి మూడు మూడు ఇంచుల వరకు అయితే వచ్చిందండి. ఇక్కడ మూడు ఇంచుల దగ్గర నుంచి అంటే ఈ డాట్ అనేది వదిలిపెట్టాలి. ఇటు మూడు ఇంచులు, మళ్ళీ మనకి థర్టీ వన్ ఇంచెస్ అంటే క్వార్టర్ టు నైన్ ఎయిట్ రావాలి. ఎయిట్ అంటే మనకు టూ ఇంచెస్ ఖర్చుకి, అంటే జస్ట్ కొంచెం బయటకి క్లాత్ అనేది వెళ్తుంది. ఇలా ఈ రకంగా మనం కరెక్ట్గా మార్కింగ్ చేసేసుకొని కటింగ్ చేసేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ మీకు క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఇక్కడ సేమ్ యాస్టీజ్గా ఎలా మార్కింగ్ చేసినామో యాస్టీజ్గా అలానే మార్ కటింగ్ అనేది చేసేసుకోండి. చూడండి ఫ్రంట్ పార్ట్ కూడా కటింగ్ చేసేసిన. అయితే ఇక్కడ ఇంకొకటి ఒక చిన్న టిప్ అండి. ఇక్కడ మన షోల్డర్స్ అనేటి పడిపోకుండా పూర్తిగా జారిపోయినట్టు కొంతమందికి అయితే ఎంత ఫినిషింగ్ ఫిట్టింగ్ కరెక్ట్గా స్టిచ్చింగ్ చేసినా కానీ ఈ షోల్డర్స్ అనేటివి పడిపోతాయండి. ఇక్కడ కొంచెం లూజ్ అనేది ఎక్కువ వచ్చేసి కూడా షోల్డర్స్ పడిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఇక్కడ చూడండి, నేను నార్మల్గా ఫస్ట్ మార్కింగ్ చేసింది ఉక్సు పట్టి కాజా పట్టి కొరకు ఒక టూ లైన్స్ అయితే ఇచ్చిన కదా. చూడండి రాను రాను క్రాస్గా ఇలా కటింగ్ చేసుకోవాలి. చూడండి మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇలా క్రాస్గా అంటే ఈ పాయింట్ అనేది మార్కింగ్ అనేది క్లియర్గా చూడండి, రాను రాను తేలిపోయింది. ఈ రకంగా మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా? కటింగ్ చేసేసుకుంటే ఫ్రంట్ పార్ట్లో మనకి ఈజీగా ఉంటుందండి. ఇంతకుముందు నిన్నటి వీడియోలో చూపించినట్టు పైనకి ముప్పావు ఇంచు తీసేసుకొని వచ్చిన దాంట్లో సిరిసగానికి మనం ఇక్కడ డాట్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. దీంట్లో వచ్చిన స్ట్రేట్గా సెంటర్ పాయింట్ అనేది మనకి శంఖ భాగం దగ్గర చిన్న కచ్చక, ఇక్కడ సైడ్ కూడా ఒక టూ ఇంచెస్ కిందకి అనేది వదిలిపెట్టేసుకొని కూడా ఇక్కడ మనకి ఈ డాట్కి ఈక్వల్గా వచ్చే విధంగా ఇక్కడ చిన్న కచ్చక. Front part marking cutting, back part hands అనేది కటింగ్ అయిపోయింది. నెక్స్ట్ మనకు కావాల్సింది మాత్రము షేప్ బెల్ట్. మెయిన్గా కావాల్సింది షేప్ బెల్ట్ అండి. షేప్ బెల్ట్ దగ్గర మనం ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తే బ్లౌజ్ అనేది ఫినిషింగ్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇలా ఇక్కడ ఎంత ఉందో ఒకసారి చూసుకోండి. అయితే ఇక్కడ కింద లెంత్ అనేది కొంచెము మనకి ఈ నడుము దగ్గర కిందికి జరిగిపోకుండా ఉండడం కొరకు ఇక్కడ డాట్ దగ్గర నుంచి చెప్పడం మర్చిపోయినా, ఇక్కడ డాట్ దగ్గర నుంచి హాఫ్ ఇంచు విడ్త్ తోటి జస్ట్ ఇలా పైనకి కటింగ్ చేసేసుకోవాలి. ఎవరికైనానండి ఇది, ఎందుకనంటే నడుము ఇప్పుడు లెంత్ ఎక్కువ ఉన్నా ఈ చంక భాగం సైడ్ ముడతలు ఎక్కువ వస్తున్నా కానీ ఈ పార్ట్ అనేది తీసేస్తే మనకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుందండి. మీరు ఇలా ట్రై చేసి చూడండి, ఓకేనా. ఇక్కడ డాట్ బయట దగ్గర నుంచి ఇటు తీసేయాలి, ఓకేనా. ఇప్పుడు ఇది ఎంత ఉందో లెంత్ ఉందో ఒక్కసారి చెక్ చేయండి. రెండు ఇంచులు ఇక్కడ నుంచేమో అదొక రెండు ఇంచులు వచ్చింది, రెండు ఇంచులు రెండు ఇంచులు పావు కుట్టు మందం కూడా తీసేసిన. ఇక్కడ టూ ఇంచెస్, ఇక్కడ కూడా టూ ఇంచెస్. మళ్ళీ ఇక్కడ ఇది ఎంత ఉందో ఒక్కసారి చెక్ చేసుకోండి. లెవెన్ ఇంచెస్ వచ్చింది. ఈ లెవెన్ ఇంచెస్ విడ్త్ తోటి హైట్ టూ ఇంచెస్ ఉంది. ఒకసారి నార్మల్గా ఒక లైన్ గీసుకోండి. కింద మనకి ఉక్సు పట్టి కాజా పట్టి సైడ్ వచ్చే క్రాస్ కరువు కోసము నేను ఒక పావుదొక నాలుగు ఇంచులు తీసుకున్నాను అండి. ఎందుకంటే హైటు ఫోర్టీన్ అండ్ హాఫ్ ఉంది బ్లౌజ్ది. ఇంతకుముందు మనకి ఎంత వచ్చింది, టూ ఇంచెస్ వచ్చింది. యాజ్ టీజ్గా టూ ఇంచెస్ మార్క్ చేసుకోండి. ఇది ఎంత ఎంత తీసుకోవాలనేది కూడా క్లియర్గా చెప్తా. Eleven inches width eleven inches దగ్గర మార్క్ చేసుకోండి. అయితే మనకి ఇక్కడ కింద హాఫ్ ఇంచు ఖర్చు పోతుంది, మళ్ళీ పైన ఒక హాఫ్ ఇంచు ఖర్చు పోతుంది. అంటే మనం ఎంత తీసుకోవాలి, త్రీ ఇంచెస్ తీసుకోవాలి. ఇది కరెక్ట్. షేప్ బెల్ట్ మార్కింగ్ అంటే మనకి ఒకవేళ మీరు ఖర్చు తక్కువ పెడతాంటే ఖర్చు తక్కువ తీసుకోండి. ఇలా ఏం లేదండి, షేప్ బెల్ట్ కటింగ్ చేసేటప్పుడు కన్ఫ్యూజన్ అవుతుంటారు. కన్ఫ్యూజన్ లేకుండా కటింగ్ అనేది ఈజీగా ఉండేటట్టు మీకు ఈజీ ప్రాసెస్లో అయితే చెప్పినానండి. ఇంకా దీంట్లో కూడా చాలా అర్థం కాని మెజర్మెంట్స్ అయితే కొన్ని వస్తాయి. అటువంటి మెజర్మెంట్లను కూడా మీకు వెతికి మీకు కరెక్ట్ కటింగ్ అనేది చూపించే విధానంలోనైతే ఈ ప్రాసెస్లో థర్టీ డేస్ క్లాసెస్లోనైతే కంపల్సరీగా మీకు వీడియో షేర్ చేస్తాను. కంటిన్యూగా చూస్తూనే ఉండండి మన ఛానల్ని. మీకు మన డౌట్స్ ఉన్నట్టయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని మీరు ఫాలో అవుతున్నట్టయితే మీరు మీకు ఎంతమందికి ఇది క్లియర్గా అర్థమవుతుంది అనేది కూడా నాకు క్లియర్గా మెన్షన్ చేయండి. థర్టీ డేస్ క్లాసెస్ ఫాలో అవుతున్నారా లేదా అనేది కూడా చిన్నగా ఒక చిన్న కామెంట్ ఇస్తే నేను కొంచెం నాకు కొంచెం ఎంకరేజ్మెంట్ ఉంటుందండి. మీకు కూడా కొంచెము అర్థమయ్యే ప్రాసెస్లోనే నేను చూపిస్తున్నానండి. అంటే first of all step by step basic knowledge, మనకు మిషన్కి కావాల్సిన అతరలు ఏమేమి ఉంటాయి, మిషన్ వచ్చిన తర్వాత మిషన్ రన్నింగు, థ్రెడ్ ఎలా పెట్టుకోవడం, బాబిన్ ఎలా పెట్టుకోవడము, క్లాత్ అడ్జస్ట్మెంట్, నిలువు గీతలు అడ్డగీతలు అనేది, హెమ్మింగ్ సెక్షన్ అనేది, హెమ్మింగ్ అయిపోయింది. నెక్స్ట్ ఏంటి మనకు బ్లౌజ్ కటింగ్. బ్లౌజ్ కటింగ్లో కూడా బ్లౌజ్ పైన మనకు మెజర్ ఆది బ్లౌజ్ ఇచ్చినప్పుడు ఆది బ్లౌజ్తో మనం కొలతలు ఏ రకంగా తీసుకొని కటింగ్ చేసుకోవాలి, అది కాకుండా బ్లౌజ్ తోటే మనకి టేప్ యూజ్ లేకుండా బ్లౌజ్తో కటింగ్ ఏ రకంగా చూసుకోవాలి అనేది, తర్వాత మనం బాడీ పైన మెజర్మెంట్ తీసుకొని బాడీ పైన మెజర్మెంట్ ఎలా తీసుకోవాలి, దాంతోపాటు కటింగ్ ఏ ఏ రకంగా తీసుకోవాలనే దాంతో ఈ రోజుతోనైతే ఎండ్ అవుతుందండి. రేపటి మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. రేపటి వీడియో కోసం మీరు వెయిట్ చేస్తూనే ఉండండి. Thank you for watching అండి. Thank you. ఎప్పుడు ఇలానే సపోర్ట్ చేస్తుండండి. మీకు మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తుంటాను. Thank you అండి.